అందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు మంగళవారం వచ్చింది. మరి అమావాస్య ఇప్పటికి డెబ్బై ఒక్క అమావాస్య పూర్తి కాబడి ఈ నెల డెబ్బై రెండవ అమావాస్యకి సిద్ధంగా ఉన్నాం. అయితే ఒక్కొక్క అమావాస్య ఒక్కొక్క విధమైనటువంటి విశేషాలతోటి మనం ప్రతి నెల ఏదో మధ్య మధ్యలో రావటం కాదు, ప్రతి నెల కూడా దైవికంగా అప్పటికప్పుడు కొన్ని మార్పులు జరుగుతుంటాయి. సరే, అమ్మవారి ప్రేరణతోనే ఏ చెప్పినా సరే, మీకు వచ్చిన ఆలోచన మాకు వచ్చిన ఆలోచన ఎవరికి ఏ ఆలోచన వచ్చినా సరే ప్రేరణ అనేది అమ్మవారి దగ్గర నుంచి వస్తుంది. ఆవిడ గొప్పదనం అంతా ఆవిడది. ఇది ఎవరి గొప్పదనంగా భావించకూడదు మనం. ఎందుకంటే ఇందా మా పోలిరెడ్డి గారు చెప్పారు, మా అందరికంటే మీకే ముఖ్యమైనటువంటి శ్రద్ధ ఉండాలి. మీరు ఒక్కొక్క పని మీద ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన పని మీద వస్తుంటారు. అంటే సంకల్పం, ఆ సంకల్పం త్వరగా నెరవేరాలని నెరవేరాలని మీరు మనసా వాచ కర్మన కోరుతూనే ఉండాలి. అమ్మవారిని అడగ్గా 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 తప్పనిసరిగా ఆవిడ ఆ సమస్యకి పరిష్కారం చూపిస్తుంది. సరే, ఇకపోతే డెబ్బై రెండవ అమావాస్య ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు మంగళవారం వస్తుంది. అని మేము గ్రూపులో పెట్టాం. కనీసం ఒక ఐదు ఆరు వందల మంది ఫోన్లు ఎట్లాగంటే మంగళవారం కాదు బుధవారం కదా, బుధవారం బుధవారం అని చెప్తూనే ఉన్నారు. అయితే ఒకటేంటంటే ఇక్కడ జరిగేటువంటి అమావాస్య ఎప్పుడైనా సరే రాత్రి ఎప్పుడైతే అమావాస్య ఉంటుందో ఆ రోజే ఇక్కడ జరుగుతుంది. అందువల్ల రేపు మంగళవారం సాయంత్రం ఏడు గంటలకు అమావాస్య వస్తుంది. అందువల్ల మా పూజా కార్యక్రమాలు కూడా లేటుగా మొదలు పెడుతున్నాం. ఐదున్నరకి మొదలు పెడతాము. ఇంకా అమావాస్య ప్రారంభమైన తర్వాత హోమం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఎనిమిదైనా తొమ్మిదైనా పదైనా సరే అది కంటిన్యూ అవుతుంది. కాబట్టి హోమం అనేది రాత్రి అమావాస్య ఎప్పుడంటే అప్పుడే జరుగుతుంది. అదొక విశేషం ఈ నెల. ఇకపోతే అంతకంటే గొప్ప విశేషం ఏమంటే మనమంతా గమనిస్తూనే ఉన్నాం, భారతదేశంలో మరి నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత జరిగేటువంటి మహాకుంభమేళ. ఓపిక ఉన్న వాళ్ళు, ఓపిక లేని వాళ్ళు, విదేశాల్లో ఉన్నవాళ్ళు, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు, మరి వందలు కాదు లక్షల కోట్లాది మంది వెళ్ళి అక్కడ ఆ గంగా నదిలో కుంభమేళ స్నానమే, అక్కడ ఏముండదు, అక్కడ గంగా నదిలో స్నానం చేసి వస్తున్నారు.
ఎందుకు వస్తున్నారంటే ఆ శక్తి అటువంటిది. మరి చూడండి, మన రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో కరోనాతో మనిషి మనిషి నాలుగు గజాలు ఐదు గజాల దూరంలో ఉండి ఆ వాసన తగలకూడదు, స్పర్శ తగలకూడదు అని భయపడ్డాం కదా. ఇన్ని లక్షల కోట్ల మంది స్నానం చేసినా సరే ఎటువంటికి ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగిపోతుంది. అదే భగవంతుడి శక్తి. అయితే మరి ప్రపంచం మొత్తం కూడా ఆ విధంగా జరిగేటువంటి ఈ సమయంలో మనకి అందులో మంగళవారం ఇరవై ఎనిమిదో తారీఖు. మరి నాకు తెలిసిన వాళ్ళు చాలామంది వెళ్తున్నారు. వెళ్ళే వాళ్ళందరికీ చెప్తూనే ఉన్నాను నేను, ఎవరు వెళ్ళి ఎవరు వచ్చినా సరే ఆ గంగా జలం తెచ్చి మాకు ఇవ్వండి చెప్తున్నాను. మరి కొంతమంది పట్టుకొస్తున్నారు, కొంతమంది ఇస్తామని చెప్పారు, ఇంకా టైం ఉంది కాబట్టి రాబోతున్నారు. అవన్నీ కూడా సేకరిస్తున్నాము. మీ దగ్గర లోపల ఉన్న గంగా జలాలు అంటే పూర్వం కాశీ వెళ్ళారంటే గంగ చెంబు తెచ్చుకుంటారు. అవి ఉన్నట్లయితే అవి తెచ్చినా పర్వాలేదు, లేకపోతే ఇంకా మనం ఉన్న వాటిని సద్వినియోగం చేసుకుంటాం. అయితే ఎందుకు చెప్తున్నానంటే కుంభమేళా అంతర్గతంగా ఒక అమ్మవారికి ఒక ఒక కార్యక్రమాన్ని తలపెట్టాము. అది జరిగేది ఇరవై ఎనిమిదో తారీఖు మంగళవారం ఉదయం ఐదు గంటల దగ్గర నుంచి పదకొండు గంటల వరకే జరుగుతుంది. అది అవకాశం ఉంటే లైవ్ ఇస్తాము, లేకపోతే వీడియో తీసి తర్వాత అయినా పోస్ట్ చేస్తాము. కాబట్టి అవకాశం ఉన్నవారు ఉదయం దర్శనానికి రావచ్చు ఎవరైనా సరే. ఆ సమయంలో జరుగుతుంది ఆరు టు ఐదు టు పదకొండు. అది కూడా మన ఆలయంలో ఒక ప్రత్యేకత ఉంది. ఈ అమ్మవారి యొక్క ఉద్భవం కూడా జలంలో ఉద్భవించింది. మరి మీ అందరు తెలిసిన మన దేవాలయం వెలుపల ఆ లభించేటువంటి జలాశయం ఉన్నది. ఒక రకంగా చెప్పాలంటే అదే గంగ, అదే పాతాళ గంగ, అదే భావిస్తున్నాం. ఆ గంగ ఆ జలంతోనే ప్రతి ఆదివారం కూడా అమ్మవారికి ఒక విశేష అభిషేకం మా పూజలు జరిపిస్తారు. అది ఎవరికి అవకాశం ఉండదు, కేవలం వాళ్ళ వరకే పరిమితం. అయితే రేపటి రోజున మాత్రం ఇరవై ఎనిమిదో తారీఖు ఆ అమ్మవారికి ఇంకా మేము ఒక సంకల్పం చేస్తున్నాం. దానికి ఇంకా రూపకల్పన కాలేదు. వాటికి సంబంధించినటువంటి చాలా గొప్ప కార్యక్రమం గొప్పగా చేయాలని సంకల్పం చేస్తున్నాం. అవకాశం ఉన్నవారు ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం పదకొండు గంటల దాకా జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఉదయం వచ్చినా పర్వాలేదు, లేకపోతే సాయంత్రం మళ్ళీ ఐదు గంటల దగ్గర నుంచి అమావాస్య హోమం కార్యక్రమాన్ని కూడా విచ్చేయచ్చు. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే అందరికీ తెలియాలి, మనం చేసేటువంటి కార్యక్రమం అందరికీ తెలియాలి. ఆ ఇప్పుడు మంగళవారం అమ్మవారు దర్శనం చేసుకున్నారనుకోండి, ఆ పైగా ఆ రోజు ఏమైంది, మంగళవారం. మంగళవారానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. మంగళవారం నాడు అమ్మవారు చాలా ఇష్టమైనటువంటి రోజు. అలాగే మంగళవారం అనగానే సుబ్రహ్మణ్య స్వామి చాలా ఇష్టమైన రోజు. మళ్ళీ మంగళవారం అనగానే మనం ఏదైనా డబ్బు పోగొట్టుకుంటే కార్తవీర్యార్జున స్వామి దాన్ని రప్పించే శక్తి ఆయనకు ఉన్నది. అది కూడా ఆ రోజే లభ్యమవుతుంది. అలాగే మంగళవారం అనగానే ఆంజనేయ స్వామి వారికి చాలా ఇష్టమైన రోజు. అలాగే ఇంకొకరికి చెప్పుకుంటూ వెళ్ళి చాలా జరుగుతుంది, నాకు అందులో పెద్దగా ప్రవేశం లేదు, తెలిసిన చెప్తున్నాను. అలాగే మంగళవారం రోజున కష్టంలో ఉండేటువంటి సీతమ్మ తల్లిని ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకున్నటువంటి గొప్ప మంగళవారం. అలాగే మంగళవారానికి ఇంకొక పేరు కూడా ఉంది, జయవారం అని. కాబట్టి అంత శక్తి కలిగినటువంటి ఆ రోజున అమ్మవారికి ఒక విశిష్ట కార్యక్రమాన్ని తలపెడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు భాగస్వాములు అవ్వండి.